చాలా మంది ఉన్నారు, ఎంతో మంది కళాకారులు ఉన్నారు. ఈ విధంగా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నారు. అంటే ఒకప్పటికి ఇప్పటికి ఎటువంటి ఎంకరేజ్మెంట్ ఉందని మీరు భావిస్తున్నారు? అంటే ఎక్కువ ఉందా, తక్కువ ఉందా, అసలు ఏ విధంగా ఎదగాలి?
ఇప్పుడే ఎక్కువ ఉంది నాన్న.
ఉమ్.
స్టార్టింగ్ లో ఇదే ఎంకరేజ్మెంట్ ఉంటే,
మరి మీ చిన్నప్పుడు ఏ విధంగా ఉండింది? అంటే మీరు పాట పాడితే ఎవరైనా గుర్తించేవాళ్ళ? ఏ విధంగా ఎంకరేజ్ చేసేవాళ్ళు మరి?
అంటే పల్లెటూరు కాబట్టి అందరం పొలం పోయినప్పుడు చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు నాకు వచ్చి పాడుతుంటే రాకుండా కూడా అందుకునేవాళ్ళు ముసలోళ్ళు, చిన్నపిల్లలు కూడా, చుట్టుపక్కల వాళ్ళు కూడా అందుకునేవాళ్ళు, చప్పట్లు వేసుకునేవాళ్ళు.
చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి మీరు పాడుతుంటే అలా కూర్చొని మీరు అందుకని ఆహా ఆహా అందరు కూర్చొని
నైట్ బతుకమ్మ ఆడిలాగా అందరూ రౌండ్ వేసి పొలం పోయినప్పుడు, నాటుకు పోయినప్పుడు కూడా ఎదర అమ్మ పాడుతుంటే వెనకాల మేము అందుకునేవాళ్ళం.
ఉమ్.
అయితే పొలం పోయినప్పుడు ఒక పాట వెనక కట్టలేయటానికి బాయ్స్ వస్తారు కదా, అప్పుడు కొంచెం నల్లగుంటారు, తెల్లగుంటారు, ఎత్తుపళ్ళు ఉంటాయి, సన్నకాళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా.
ఉమ్. ఆ.
వాళ్ళని బట్టి అయితే ఆ వచ్చిన అని ఎమకెళ్ళి చూస్తుండంట, కొంచెం నీలాగా తెల్లగుంటే.
ఆ. ఆ.
అయితే ఆమెను బట్టి వాడిని చూసి ఒక పాట అట్లా పాడేవాళ్ళు.
ఉమ్. ఉహు.
హరి ఎంగులెగ్గుతాడే వాడెంగులెగ్గుతాడే, అత్తర పుల్ల కత్తెర దుంపాలేవ నవ్వుతాడే, అత్తర పుల్ల కత్తెర దుంపాలేవ నవ్వుతాడే, ఏం నవ్వుతాడే వాడెంగులెగ్గుతాడే, నల్ల మకము తెల్ల పల్లోడేవి నవ్వుతాడే, నల్ల మకము తెల్ల పల్లోడేవి నవ్వుతాడే, ఏం నవ్వుతాడే వాడెంగులెగ్గుతాడే, ఒడ్డున తిరిగే వంటే మకమోడేవి నవ్వుతాడే, ఒడ్డున తిరిగే వంటే మకమోడేవి నవ్వుతాడే, ఏం నవ్వుతాడే వాడెంగులెగ్గుతాడే, నారు మోసే నాసు మకమోడేవి నవ్వుతాడే, నారు మోసే నాసు మకమోడేవి నవ్వుతాడే.